చూడండి, చాలా బాగుంది, చాలా బాగా ఉడికినాయి. ఇంకా ఇంకా ఇప్పుడైతే ఇడ్లీలు అయితే తీస్తున్నానండి. ఇంకా ఇంకా ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా రవ్వ ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా చూడండి, లోపల కూడా చాలా బాగా కుక్ అయింది మనకు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్తీగా breakfast అయితే చేస్తున్నానండి. ఇంకా గోధుమ రవ్వతో అయితే ఇడ్లీలు అయితే చేస్తున్నానండి. కొంతమంది బన్సీ రవ్వ అంటారు, అలాగే గోధుమ రవ్వ అంటారు. ఇంకా వాటితో అయితే ఇడ్లీలు అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? చూడండి, ఫస్ట్ ముందుగా ఉప్మా రవ్వ వేయించుకోవడానికి కడాయి పెట్టేసుకొని ఆయిల్ కూడా వేసేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే కొద్దిగా శనగపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, ఇంకా శనగపప్పు జీలకర్ర ఆవాలు అయితే మంచిగా కలర్ అయితే మారినాయండి. ఇంకా ఇప్పుడు ఒక కప్పు ఉప్మా రవ్వ అయితే తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఈ ఉప్మా రవ్వను కూడా ఈ ఆయిల్లో వేసేసుకొని బాగా మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఈ టిఫిన్ అయితే ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు, అలాగే మనకు ఏ పిండి లేకున్నప్పుడు ఇన్స్టెంట్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ ఇడ్లీలు అయితే ఉప్మా రవ్వ ఇడ్లీలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఉప్మా రవ్వ అంటే చాలామంది అడుగుతారండి బొంబాయి రవ్వనా ఏమని. ఇది బన్సీ రవ్వ అండి, గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ అయితే కాదు. ఈ రవ్వనైతే మనం కలుపుతూనే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మనకు అడుగంటుతుంది. ఇంకా చూడండి, బాగా ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకున్నాను. రవ్వ మంచి వాసన అయితే వస్తుందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్లో అయితే తీసుకేసుకుంటున్నా.
చూడండి, ఇంకా వేయించి పెట్టుకున్న తర్వాత అయితే ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను. ఈ రవ్వ కూడా మనకు చల్లారింది. ఇంకా ఇప్పుడు ఇందులోకి పెరుగు అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకుంటున్నాను. అలాగే అందులోకి ఒకటి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఒక ఇంచు అల్లం తురుము, ఇంకా అందులోకి క్యారెట్ ఒక రెండు అయితే తీసుకున్నానండి క్యారెట్ అయితే. ఇంకా చూడండి, ఇంకా ఇవన్నీ వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుందాం. ఈ రవ్వలో కలిసిపోయేటట్టు పెరుగు, అలాగే క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, అల్లం తురుము. మనకు ఇక్కడ కొద్దిగా వాటర్ అయితే పడుతుంది, కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాం. ఇక్కడ నేను హాఫ్ కప్పు వాటర్ అయితే తీసుకున్నానండి. హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు వాటర్. ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకున్నాక ఇంకా మనకు ఇంకా టేస్ట్ తగ్గట్టు సాల్ట్, ఇంకా ఈ సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి ఒకసారి. ఇంకా ఇలా అంతా కలిపేసుకున్నాక ఇంకా మూత పెట్టేసుకొని ఇంకా ఒక పది నిమిషాలు అయితే రవ్వ అయితే నానాలండి, పక్కన పెట్టేసుకుందాం. ఇంకా మనం ఇక్కడ రవ్వ నానే లోపల అయితే చట్నీకి అయితే చేసేసుకుందామండి. ఇంకా పల్లీలు అయితే వేయించుకుంటున్నాను నేను కడాయి పెట్టేసుకొని. ఇంకా నేను ఇక్కడ పల్లీ చట్నీ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా అందులోకి పప్పులు అలాగే కొబ్బరి కానీ ఏం వేయడం లేదు, ఉత్త నార్మల్గా పల్లి పచ్చిమిర్చి అయితే వేసుకొని చట్నీ అయితే చేసుకుంటున్నా. ఇంకా చూడండి, పల్లీలు అయితే ఇలా కొద్దిగా బాగా వేగిన తర్వాత అయితే ఇందులోకి పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఇంకా కారానికి తగినంత పచ్చిమిర్చి, అలాగే ఇందులోకి కొంచెం ఆయిల్.
చూడండి, మనకు మిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందామండి చట్నీ. ఇంకా చట్నీకి అయితే గ్రైండ్ చేసుకుంటూ వేసుకుందామండి. ఇంకా మిక్సీ జార్ తీసి వేసుకొని ఈ మిక్సీ జార్లోకి అయితే చల్లారిన పల్లీలు మిర్చి అయితే వేసుకుంటున్నా. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ ఇంకా వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే చట్నీకి అయితే ఉప్పు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఇంగువ అయితే వేసేసుకున్నానండి లాస్ట్. ఇంకా మనకు పోపు కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకా మిక్సీకి వేసుకున్న చట్నీ అయితే ఇందులోకి అయితే వేసేసుకుంటున్నా ఈ పోపు దాంట్లోకి. ఇంకా చూడండి, ఇడ్లీలు అయితే చల్లారిన తర్వాత అయితే ఇంకా తీస్తున్నా. చూడండి, చాలా బాగుంటే చాలా బాగా ఉడికినాయి. ఇంకా ఇంకా ఇప్పుడైతే ఇడ్లీలు అయితే తీస్తున్నానండి. ఇంకా చూడండి, ఇంకా ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ ఉప్మా రవ్వ ఇడ్లీలు అయితే. ఇంకా ఇందులోకి క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం తురుము, అలాగే శనగపప్పు కూడా వేసుకున్నాం కదా. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి ఇడ్లీలు అయితే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. వాళ్ళకు ఇంకా మనం ఏ ఇంకా వాళ్ళకైతే ఏ దాంతో చేసింది కూడా తెలియదండి. ఇంకా ఇంకా ఇందులోకి పల్లి చట్నీ చేసుకున్నాం కదా, ఇంకా పల్లి చట్నీ కూడా వేసేసుకుంటున్నానండి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా రవ్వ ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా చూడండి, లోపల కూడా చాలా బాగా కుక్ అయింది మనకు, చూస్తున్నారు కదండి. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే తినేసి ఎలా ఉందో చెప్తానండి.
ఉప్మా కన్నా ఉప్మాతో చేసి ఉప్మా రవ్వతో చేసిన ఇడ్లీలు అయితే చాలా బాగున్నాయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది హెల్తీగా చాలా మంచిదండి గోధుమ రవ్వ అయితే అయితే. ఇంకా అందుకనే ఎప్పుడు ఉప్మా కాకుండా ఇలా వెరైటీగా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.